BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తమ న్యాయమైన సమస్యల పరిష్కరించండి అంటూ అంగన్వాడీ ఉద్యోగస్తులు నిర్వహిస్తున్న సమ్మె నేటికి ముప్పై రెండవ రోజుకు చేరుకోవడంతో శ్రీకాళహస్తిలోని ఐసిడిఎస్ కార్యాలయం వద్ద సమ్మె నిర్వహిస్తున్న అంగన్వాడీ ఉద్యోగస్తులు నేడు ధర్మం ఒంటి కాళ్ళపై నడుస్తుందని, తాము ధర్మంగా అడుగుతున్న సమస్యలను అందుకనే ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి పరిష్కరించడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ అంగన్వాడీ మహిళలు ఒంటి కాళ్ళపై నిలబడి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు శ్రీకాళహస్తి అధ్యక్షురాలు సౌజన్య మరియు ఐఎఫ్టియు రాష్ట్ర నాయకురాలు శోభ మాట్లాడుతూ, గత ముప్పై రెండు రోజులుగా అంగన్వాడీ మహిళలు తమ ధర్మమైన సమస్యల పరిష్కరించమంటూ అర్తనాదాలు చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎందుకో పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నేటి ధర్మం నాలుగు పాదాల మీద నడవడం లేదని, ఒంటి కాలమై ఉంటుందని, అందుకే అంగన్వాడీ సమస్యలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవడం లేదని, పెరుగుతున్న ఖర్చులు అనుగుణంగా జీతభత్యాలు పెంచమని సమ్మె నిర్వహిస్తున్నాము, ఇంతవరకు అతిగతి లేదని తెలియజేశారు. ఇక నేడు తమను చర్చలు పిలవడానికి ప్రభుత్వం పిలుపునిచ్చిందని, ఆ చర్చలు నేడు విఫలమైతే రేపటి నుంచి పండుగలు నిర్వహించుకోకుండా సీఎం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కలెక్టర్ కార్యాలయాలు ముట్టడించి తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించే దిశగా సమ్మె ఉద్రిక్తం చేస్తామని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
సమ్మె జరుగుతా ఉంది. ఈ ముప్పై రెండు రోజులు ఈ సమ్మెలో మాకు ఏ ఏ మాత్రము ఆ అద్దు గుర్తు లేకుండా చేశాడు ఈ జగనన్న. ఈ ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది అన్నట్టుగా ఈ రోజు నడవడం లేదు. అందుకని మేము ఈ రోజు ఒంటి కాలు మీద ప్రదర్శన చేసి నిరసన తెలియజేశాము. ఇదే నిరసన ఈ రోజు గాన చర్చలకు పిలిచారు. ఈ చర్చల్లో గాన మా ఈ విఫలం అయితే ఈ చర్చలకి విఫలంగానైనాయంటే ఎట్టి పరిస్థితుల్లో మేము ఆ ఉద్రేత ఉద్రిక్తం పెంచుతాము. ఎట్టి పరిస్థితుల్లో కలెక్టర్ ఆఫీసులు కానీ, అలా ఎమ్మెల్యే ఇల్లు కానీ, కలెక్టర్ ఇల్లు కానీ, జగనన్న ఇంటికి కూడా మేము వెళ్ళి ఈ సమ్మెని ఉద్రేత చేస్తాము. రకరకాలుగా ఈ రోజు మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. మేమేమి కనీస వేతనమే ఇరవై ఆరు వేలు ఇవ్వమన్నాము. మేమేమి గంతం కోరికలు ఏమి కోరలేదు. ఆ మాకు ఇవ్వడం లేదు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఈ రోజు ముప్పై ఒక్క రోజు అయినా మేము ఆడబిడ్డలు రోడ్డు మీద ముప్పై రెండు రోజులు మేము ఆడబిడ్డ అయినా ఈ రోజు ఆ నిరసన తెలియజేస్తుంటే కూడా మమ్మల్ని పట్టించుకోలేదంటే ఇంకా రెండు రోజులు ఉంది పండగ. అదే కాకుండా నిన్న జీతాలు వేశారు, మాకు కోత విధించారు. ఇది కూడా మేము ఒక అందుకు మంచిదే అనుకున్నాము. మేము ఛార్జీలు కూడా సంపాదించుకోలేకుండా ఆ, వస్తా ఉన్నాము. ఆ ఛార్జీలకు ఇచ్చినాడని కూడా జగనన్న ఇచ్చినాడని మేము సంతోషపడుతున్నాము. జగనన్న మీకు ఒకటే చెప్తున్నాము, దయచేసి మా కోరికలు నెరవేర్చండి. మేమేం పెద్ద పెద్ద కోరిక
ముప్పై రెండు రోజులు అవుతున్నది అంగన్వాడీ వాళ్ళు, హెల్పర్లు, టీచర్లు, మినీ వాళ్ళు సమ్మెలోకి వచ్చి ముప్పై రెండు రోజులు అవుతున్నది. ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మా మీద జాలి దయ అనేది లేదు. ఇప్పటి వరకు మేమందరము కలిసి సానుకూలంగానే ఎమ్మెల్యే ఇళ్లకు ముట్టడి చేశాము, మంత్రుల ఇళ్ళకి వెళ్ళి మెమరాండాలు ఇచ్చాము. కానీ ఇన్ని రోజులు అవుతున్నా కూడా మా సమస్యని పట్టించుకోలేదు. ఈ రోజుటికి చర్చలకు, ఇది ఐదోసారి చర్చలకు పిలవటం. ఈ రోజైనా మా సమస్యలను పరిష్కరించి మాకు మంచి శుభవార్త చెప్తారని ఆశిస్తున్నాము. అట్లా చేయని పక్షంలో పండగలైనా, ఏ భోగి అయినా, సంక్రాంతి అయినా, కనుమైనా మేము రోడ్ల మీద చేసుకుంటాము. ఆ తర్వాత పెద్ద ఎత్తున అందరం కలిసి సీఎం ఇంటిని ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.